తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ శాసన మండలి ఉపాధ్యాయ నియోజకవర్గం నుండి తపస్ బలపరిచిన బీజేపీ అభ్యర్థి మల్కా కొమరయ్య గారి ఎమ్మెల్సీ ఎన్నిక సందర్భంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తాండూరు నియోజకవర్గం ఆధ్వర్యంలో తాండూరులో భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘం నాయకులు మాట్లాడుతూ జాతీయవాదం బలపడుతున్న దానికి నిదర్శనంగా మల్కా కొమరయ్య గెలుపుగా అందరూ భావించి ఉపాధ్యాయ లోకం తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘాన్ని ప్రశ్నించే గొంతుకగా భావించి భారీ మెజార్టీతో మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించడం జరిగింది. మండలిలో ఉన్న 3 ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాల్లో 2 ఎమ్మెల్సీ స్థానాలు తపస్ బలపరిచిన అభ్యర్థులు ఉండడం శుభసూచకం. రానున్న రోజుల్లో ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యల పైన మండలిలో ప్రశ్నిస్తూ ఉపాధ్యాయ పక్షాన ఉపాధ్యాయ గొంతుకై కొమరయ్య గారు కృషి చేస్తారని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం నాయకులు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో తపస్ రాష్ట్ర కోశాధికారి కరణం లక్ష్మీకాంతరావు, తపస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆనందం మరియు డి రాములు, తాండూర్ నియోజకవర్గ కన్వీనర్ శ్రీశైలం, తాండూర్, పెద్దేముల్, యాలాల్, బషీరాబాద్ మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, తపస్ సంఘం నాయకులు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీలో పాల్గొన్నారు.
కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల ఉపాధ్యాయులందరికీ కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ పక్షాన వాళ్ళకందరికీ కూడా శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మండలిలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ వాయిస్ను వినిపించడానికి ఇప్పటికే ఉన్నటువంటి ఏవిఎన్ రెడ్డి గారికి తోడుగా మరో ఎమ్మెల్సీ గారు కూడా తోడు కావడం అన్నది మాకు ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయం. ఈ గెలిచినటువంటి ఎమ్మెల్సీలు ఇద్దరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే విద్యారంగ పాఠశాల విషయాలు, పాఠశాల సమస్యలైనటువంటి 370 జీవో కావచ్చు కాక లేదా పెండింగ్ ఉన్నటువంటి డిఏ, పిఆర్సీలు ఇలాంటి అనేక సమస్యలపైన తమ గళాన్ని విప్పుతూ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తూ ఎప్పటికప్పుడు ఉపాధ్యాయుల పక్షాన వాళ్ళు పనిచేస్తారని చెప్పేసి ఖచ్చితంగా మేము ఉపాధ్యాయ లోకానికి హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా వారు ఉపాధ్యాయుల సమస్యలపైన నిరంతరం పోరాడుతూ ఈ ఉపాధ్యాయుల సమస్యలను తీర్చడానికి శాయశక్తులా కృషి చేస్తారని చేసి మేము చెప్పుకుంటున్నాం. చాలామంది ఓడిపోయినటువంటి విద్యా అభ్యర్థుల చాలామంది చెప్పుకుంటున్నారు కార్పొరేటెడ్ వ్యవస్థ వ్యక్తులని చెప్పేసి. ఇక్కడ కార్పొరేటెడా కాదన్నది ఇంపార్టెంట్ కాదు. ఒక ఉపాధ్యాయుడు ఎవరైతే తమ సమస్యలు పరిష్కరిస్తారని ఆశించి ఆలోచన చేసి ఓటు వేసి గెలిపించారో దాన్ని చూడాలి తప్ప ఇక్కడ కార్పొరేటెడ్ వాళ్ళు వాళ్ళు అని చూడకూడదు. ఖచ్చితంగా గెలిచినటువంటి తపస్ ఎమ్మెల్సీలు, తపస్ బలపరిచిన ఎమ్మెల్సీలు ఇద్దరు కూడా మండలిలో తమ వాణిని గట్టిగా వినిపించి ఈ విద్యారంగంలో పేరుకుపోయినటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఈ దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా జాతీయవాదం వైపే ప్రజలు ఉన్నారని చెప్పడానికి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నిక, ఉపాధ్యాయ ఎన్నిక కూడా కారణం. ఆంధ్రప్రదేశ్లో కూడా తపస్ బలపరిచినటువంటి గాదె శ్రీనివాసులు నాయుడు కూడా అక్కడ గెలవడం జరిగింది. ఎటు చూసినప్పటికీ కూడా ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అనే విషయాలు కాకుండా దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా తెలంగాణ జాతీయవాదం వైపు మరలుతున్నారని చెప్పడానికి ఈ ఎన్నికల నిదర్శనం. కాబట్టి ఈ ఎన్నికల్లో మేము బలపరిచిన అభ్యర్థి మల్కా కొమరయ్య గారికి ఓటు వేసినటువంటి ఆ ఉమ్మడి జిల్లాల ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు. జై భవానీ, జై భవానీ.
ఆదిలాబాద్ జిల్లాల ఉమ్మడి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా మొదటి ప్రాధాన్యత ఓట్లతో గెలిచినటువంటి మల్కా కొమరయ్య గారికి మరి తపస్ బలపరిచినటువంటి అభ్యర్థి, మరి జాతీయవాదం ప్రభంజనంగా వెలుగుతున్నటువంటి ఈ కాలంలో మరి మల్క కొమరయ్య గెలుపు అనేది మరి జాతీయవాదులందరికీ కూడా మంచి ఊపునిచ్చేటువంటి సందేశం. రాను రాను రాష్ట్రం అంతా కూడా జాతీయవాదులతో మరి దేశాన్ని సమైక్యంగా ఉండేటువంటి వాదులతో ఉండే అవకాశం ఉంది. యువత అనేక మంది కూడా ఈ జాతీయవాదం వైపు ఆకర్షితులవుతున్నారు. మరి ఉపాధ్యాయ లోకం వారకు మార్గదర్శకంగా ఉంటూ మున్ముందు వచ్చేటువంటి అనేకమైనటువంటి ఎన్నికల్లో కూడా జాతీయవాదాలను బలపరచాలని ఈ సందేశం, ఈ ఎమ్మెల్సీ ఎన్నిక అనేది మనకు స్ఫూర్తినిస్తుంది. కాబట్టి అనేక మంది యువకులు కూడా ఈ జాతీయవాద రాజకీయాలు వైపు మరి తపస్ బలపరిచినటువంటి ఈ అభ్యర్థి గెలవడం మరి తపస్ సంఘానికి కూడా ఎంతో ప్రాధాన్యత అంశం. ఎందుకు ఇప్పుడు చాలా ఎత్తుకు ఎదుగుతున్నటువంటి రాష్ట్రం అంతా మరి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మరి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం అనేక మంది ఉపాధ్యాయులు కూడా ఈ సంఘంలో చేరడానికి ఉత్సాహాన్ని చూపుతున్నారు. మరి ముందు ముందు తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి సంఘంగా వెలిగే అవకాశం రాబోయే కొన్ని రోజుల్లోనే వస్తుందని అందరికీ తెలియజేస్తూ ఈ మల్క కొమరయ్య గారికి శుభాభినందనలు. మరి అందరికీ కూడా తపస్సు బలపరిచిన అభ్యర్థి అందరికీ కూడా మరి వాళ్ళు బలపరిచి వాళ్ళకు ఓటు వేసిన అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బీజేపీ పార్టీ అభ్యర్థి మల్కా కొమరయ్య గారు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల చరిత్రలోనే అఖండ విజయాన్ని మొదటి ప్రాధాన్యత ఓటుతోనే 50% ఓటు శాతాన్ని సాధించి ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది. అయితే ఉపాధ్యాయులందరూ కూడా జాతీయవాదం వైపు మరలుతున్నారు, ఉపాధ్యాయులందరూ కూడా జాతీయవాదం వైపు ఆలోచన చేస్తున్నారు అని చెప్పడానికి నిదర్శనం ఈ ఎన్నిక. అఖండ మెజార్టీని కట్టబెట్టినటువంటి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల ఉపాధ్యాయులందరికీ కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ పక్షాన వాళ్ళకందరికీ కూడా శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మండలిలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ వాయిస్ను వినిపించడానికి ఇప్పటికే ఉన్నటువంటి ఏవిఎన్ రెడ్డి గారికి తోడుగా మరో ఎమ్మెల్సీ గారు కూడా తోడు కావడం అన్నది మాకు ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయం. ఈ గెలిచినటువంటి ఎమ్మెల్సీలు ఇద్దరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే విద్యారంగ పాఠశాల విషయాలు, పాఠశాల సమస్యలైనటువంటి 370 జీవో కావచ్చు కాక లేదా పెండింగ్ ఉన్నటువంటి డిఏ, పిఆర్సీలు ఇలాంటి అనేక సమస్యలపైన తమ గళాన్ని విప్పుతూ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తూ ఎప్పటికప్పుడు ఉపాధ్యాయుల పక్షాన వాళ్ళు పనిచేస్తారని చెప్పేసి ఖచ్చితంగా మేము ఉపాధ్యాయ లోకానికి హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా వారు ఉపాధ్యాయుల సమస్యలపైన నిరంతరం పోరాడుతూ ఈ ఉపాధ్యాయుల సమస్యలను తీర్చడానికి శాయశక్తులు కృషి చేస్తారని చేసి మేము చెప్పుకుంటున్నాం. చాలామంది ఓడిపోయినటువంటి విద్యా అభ్యర్థుల చాలా మంది చెప్పుకుంటున్నారు కార్పొరేటెడ్ వ్యవస్థ వ్యక్తులని చెప్పేసి. ఇక్కడ కార్పొరేటెడా కాదన్నది ఇంపార్టెంట్ కాదు. ఒక ఉపాధ్యాయుడు ఎవరైతే తమ సమస్యలు పరిష్కరిస్తారని ఆశించి ఆలోచన చేసి ఓటు వేసి గెలిపించారో దాన్ని చూడాలి తప్ప ఇక్కడ కార్పొరేటెడ్ వాళ్ళు వాళ్ళు అని చూడకూడదు. ఖచ్చితంగా గెలిచినటువంటి తపస్ ఎమ్మెల్సీలు, తపస్ బలపరిచిన ఎమ్మెల్సీలు ఇద్దరు కూడా మండలిలో తమ వాణిని గట్టిగా వినిపించి ఈ విద్యారంగంలో పేరుకుపోయినటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఈ దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా జాతీయవాదం వైపే ప్రజలు ఉన్నారని చెప్పడానికి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నిక, ఉపాధ్యాయ ఎన్నిక కూడా కారణం. ఆంధ్రప్రదేశ్లో కూడా తపస్ బలపరిచినటువంటి గాదె శ్రీనివాసులు నాయుడు కూడా అక్కడ గెలవడం జరిగింది. ఎటు చూసినప్పటికీ కూడా ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అనే విషయాలు కాకుండా దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా తెలంగాణ జాతీయవాదం వైపు మరలుతున్నారని చెప్పడానికి ఈ ఎన్నికల నిదర్శనం. కాబట్టి ఈ ఎన్నికల్లో మేము బలపరిచిన అభ్యర్థి మల్కా కొమరయ్య గారికి ఓటు వేసినటువంటి ఆ ఉమ్మడి జిల్లాల ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
జాతీయ వాదం వైపు మలుతున్నదనే దానికి ఒక ముఖ్యమైనటువంటి సంఘటన నిన్న కొమరయ్య గెలుపుతో మనకు రూఢి కావడం జరిగింది. ఈ విధంగా ఆ కుల మతాలకు అతీతంగా ఎన్నో ఎన్నో రకాలుగా వర్గీకరణ చేసినప్పటికీ కూడా మనమందరం కూడా భారతీయులము అని హిందుత్వ భావజాలంతో తెలంగాణలో కూడా ఉపాధ్యాయులందరూ కూడా ఇటువైపు కొమరయ్య వైపు నిలిచి మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలవడం అనేది నభూతో నభవిష్యత్తు. కాబట్టి టీపీఎస్కు తెలంగాణలో రాబోయే కాలంలో ఎదురుండదు. కాబట్టి మనమందరం కూడా మన మన విధులను సక్రమంగా నిర్వహిస్తూ, ఆ పాఠశాల విధులను నిర్వహిస్తూ జాతీయవాదం వైపు ప్రజలను, విద్యార్థులను మళ్లించాలని కోరుకుంటూ, మన సమస్యలు ఏమున్నా కూడా ఒకరికి రెండవ వ్యక్తి కూడా తోడైంది కాబట్టి మండలిలో బలంగా మన వాదన ఇప్పటికే ఏవిఎన్ రెడ్డి గారు కూడా బలంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏ ఎమ్మెల్సీ కూడా లేవనెత్తినటువంటి సమస్యలను ఏవిఎన్ రెడ్డి గారు లేవనెత్తుతూ మన అందరి మన్నలను పొందుతున్నాడు. కాబట్టి దానికి మరి కొమరయ్య గారు కూడా మరి వారు ఢిల్లీ పబ్లిక్ స్కూలు మిగతా ఆ కార్పొరేట్ వ్యవస్థలు నడిపినటువంటి ఒక గొప్ప మేధావి కాబట్టి ఆయన కూడా మన సమస్యలు కానీ, పిఆర్సీ పట్ల కానీ, డిఏల పట్ల కానీ, ఇంకా విద్యా వ్యవస్థ పట్ల కానీ, అదే కాకుండా జాతీయ విద్యా విధానాన్ని ఖచ్చితంగా తెలంగాణలో తీసుకురావడానికి ఎట్టి పరిస్థితుల్లో మన ఇద్దరు ఎమ్మెల్సీలు ప్రయత్నం చేయాలని, వారికి మనమందరం కూడా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా మనమందరం కూడా జాతీయ వైపు ప్రజలని, విద్యార్థులని, సమాజాన్ని మళ్లించడానికి మనవంతు కృషిగా చేస్తూ ఉంటే మన నాయకులు మన సమస్యలను వాళ్ళు తీర్చడానికి మండలిలో ప్రయత్నం చేస్తారని, ఆ విధంగా వాళ్ళకు ఆ శక్తిని భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ భారత్ మాతాకి, TPUS, TPUS.
చివరగా నల్గొండ, కరీంనగర్, ఖమ్మం నుండి గెలుపొందిన శ్రీపాల్ రెడ్డి గారికి కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.